ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఫస్ట్ విడతలనే వచ్చింది అక్కడ లీస్ట్లో. వచ్చినాక కూడా మా పేరు అసలు మళ్ళీ పోతే మాకు రానే రాలే. వేరే వేరే ఉన్నోళ్ళకి వచ్చినాయి ఇండ్లు, మాకు రానే రాలే. మా పేరే లేదు అందులో. ఫస్ట్ దాంట్లో వచ్చింది మాకైతే. మా మరిది వాళ్ళకి వచ్చింది. మా మరిది వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు బతుకు తెరువు కోసం అని పోయింది. మాకు ఈ పిల్లలు ఉన్నారు అనేసి మేము పోలే, కూలి పని చేసుకుంటే మేము ఇక్కడనే ఉంటాను. ఇట్లనన్నా ఇల్లు వస్తుందొచ్చు అనుకొని ఇదోటి అదొకటి అదంతా ఖాళీ స్థలమే మాదే అక్క నుండి. అయినా కూడా మాకు రానే రాలే. ఎవరిని అడిగినా కూడా రెండో విడతలు వస్తుంది, రెండో విడతలు వస్తుంది అని అంటారు. వాళ్ళకి భూమి ఉన్నది, ట్రాక్టర్లు ఉన్నాయి, పనులు, అబ్బాయిలు ఉన్నారు. మాకైతే ఆడపిల్లలే సార్, ఒక్కడే అబ్బాయి, చిన్నోడు వాడు. మాకేం లేదు, మాకు భూమి లేదు, ఏం లేదు, మేము ఉన్నోళ్ళం కూడా కాదు. కూలి పని చేస్తే బతకటోళ్ళం. మాకే ఇల్లు రాలే.
నా పేరు కొండ రాధిక. మా ఆయన రీసెంట్గానే చనిపోయిండు 6 నెలల క్రితం. ఒక పాప, ఇద్దరు బాబులు. నాకు ఇల్లు పరిస్థితి బాగాలేదు, కూలింది. ఇల్లు వస్తుంది అనుకుంటే రాలేదు. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా కరెన్సీ సార్కే ఓటేసినాం. ఇప్పుడు సార్ పార్టీ మారిన సార్ వారికి కూడా పోయి వచ్చిన నేను. మా భర్త చనిపోగా నెల మాసకి మెల్లంగానే వెళ్ళేసి వచ్చిన సార్ని. ఇల్లు ఇస్తాం ఇస్తామన్నారు, ఇల్లు ఎవరు పెట్టలేదు. ఇల్లు మొత్తం కూలిపోయింది. మేము వేరే కాడ ఉంటాను రెంట్కి. ఇల్లు రావాలని కోరుకుంటున్నాం. మాకే ఆస్తి లేదు, భూమి లేదు, ఏమీ లేదు. మా మామయ్య కూడా చనిపోయిండు. మా అత్తమ్మ, నేనే అంతే.
పిల్లలు
పిల్లలు ఒక పాప, ఇద్దరు బాబులు.
దయచేసి.
ఆ కనీలు తీసేటప్పటికి వీడియో ఉంది కదా. ఓకే రైట్ సపోర్ట్ సరే.
ఇటు చూడు.
ఆ రోజు దాన్ని మొత్తం మీద దాన్ని సాల్వ్ చేయించాం.
చూడలేదు.
ఇది లేదు మాకు అని చెప్పరా.
మాట్లాడాను. ఇల్లు లేదు సార్ మాకు, ఏది లేదు సారు, భూమి లేదు, ఏం లేదు సార్ మాకు. గిదే ఇల్లు సారు, ఏది లేదు సారు. గిట్టనే బతుకుడు సారు. ఒక్క ఎవరు చేసేటోళ్ళు కట్టం చేసుకుంటేనే బతికేటోళ్ళం సార్. ఏమో
ఫస్ట్ లిస్టులోనే మీ పేరు వచ్చిందా?
వచ్చింది కానీ మళ్ళీ ఇవ్వలేదు సారు.
వచ్చింది. ఎందుకు ఇవ్వలేదు?
ఏమో సార్, అడిగితే అన్నారు కదా మళ్ళీ వెంకసీర వస్తాయి, ఇప్పుడు వస్తాయి, తొందరపడకుండా ఇస్తాం కానీ అని అన్నారు.
ఎందుకు మీకు ఏమన్నా భూములు జాగాలు గిన ఏమన్నా బాగున్నాయా?
మాకేం లేవు సారు, మాకేం భూమి లేదు, ఏం లేదు. ఒక గమ్ముసల్లా మీద ఒక ఎకరము ఉన్నది అంతే సార్. ఇక అబద్ధమని చెప్పాలి.
ముసలామెకి ఎంతమంది కొడుకు?
ఇద్దరు అయితే ఒక్కడు చచ్చిపోయాడు, ఆయన ఒక్కడే ఉన్నాడు సార్.
హుహు.
ఒక్కడే ఉన్నాడు. ఆమె పేరు మీద ఒక ఎకరం ఉన్నది అంతే, మా పేరు మీద లేనే లేదు సారు. మాకేం లేదు సార్, ఇక ఇల్లే ఉన్నది సార్. ఇక ఇది కట్టం చేసి కొనుక్కున్న ఇల్లు సార్. ఇది
ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఇల్లు కావాలి సార్. ఇల్లు ఇవ్వాలి సార్ బాంచను. మాకు ఇల్లు లేదు, ఏం లేదు సారు. వానల దడుసుడు, ఎండకెండుడు అవుతుంది సారు. నీళ్ళన్నీ ఎత్తిపోసుడు అవుతుంది బాంచను సారు. మాకు ఇల్లు లేదు, ఏం లేదు సారు. ముందుగాల వచ్చిన పేరు కొట్టేసి మళ్ళా తర్వాత ఇత్తా చేత్తా అంటాను సారు, ఇయ్యలేదు సారు. మాకు రానే రాలేదు సారు. టాపులు ఉన్న వాళ్ళకు ఇల్లు కూలగట్టుకోమని ఇచ్చిర్రు, మాకు బురదల పడినటోళ్ళకు మాకు ఇల్లు రాలేదు సారు. నీ దండం చేస్తా సారు, మాకు ఇల్లు లేదు సారు. మేము పేదోళ్ళం బాంచను, మాకు ఏ జాగ భూమి లేదు సారు. మాకు ఇల్లు ఒక్క అడుగే ఉన్నది సారు వాంచను. మాకు ఇల్లు వచ్చేటట్టు చేయండి సారు. మేము పచ్చులం అవుతున్నాం సారు. వాన వస్తే ఎత్తిపోసుడు అది ఇది చేసుడు అవుతుంది సారు వాంచను.